ట్రిపుల్ ఆర్ మూవీకి గోల్డెన్ గ్లోబ్ నామినేషన్లు దక్కాయి. జనవరిలో రికార్డులు మోతే అంటున్నారు. ఇక మిగిలింది ఆస్కార్ ఆరాటమే. ఆ పోరాటంలో ట్రిపుల్ ఆర్కి అకాడమీ అవార్డు వస్తుందా రాదా జనవరి ఇరవై నాలుగున తేలబోతోంది. సంక్రాంతి తరువాత తెలుగు సినిమాకే కాదు, టోటల్ ఇండియన్ సినిమా ఫేటే ఆస్కార్ నామినేషన్స్ తో తేలబోతోంది.
ట్రిపుల్ ఆర్ మూవీకి గోల్డెన్ గ్లోబ్ నామినేషన్లు దక్కాయి. బెస్ట్ నాన్ ఇంగ్లీష్ మూవీ కేటగిరీతో పాటు బెస్ట్ ఒరిజినల్ స్కోర్ కేటగిరీలో నాటు నాటు సాంగ్కి నామినేషన్ దక్కింది. సో ఇలా గోల్డెన్ గ్లోబ్ నామినేషన్లు దక్కించుకున్న మొదటి ఇండియన్ మూవీగా రికార్డులు క్రియేట్ చేసింది ఈ సినిమా. గోల్డెన్ గ్లోబ్ నామినేషన్లలో కనీసం ఒక్క అవార్డు సొంతమైన ట్రిపుల్ ఆర్ టీం చరిత్ర సృష్టించినట్టే. అయితే గోల్డెన్ గ్లోబ్ నామినేషన్లు దక్కడంతో అందరి చూపు ఇప్పుడు ఆస్కార్ వైపు మళ్ళింది. అక్కడ కూడా నామినేట్ అయ్యే అవకాశాలే ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇప్పటివరకు ఆస్కార్ మన దేశానికి అందని ద్రాక్ష అయింది. లగాన్, మదర్ ఇండియా ఇలా ఏవి కూడా ఫారెన్ ఫీచర్ ఫిల్మ్ కేటగిరీలో నామినేట్ అయ్యాయి, కానీ ఆస్కార్ దక్కలేదు. రెహమాన్, భాను అథయ్య, రసూల్ పూకొట్టి, గుల్జార్ అంతా ఫారెన్ ఫిల్మ్స్లో పనిచేసి ఆస్కార్ అందుకున్నారు. కానీ ఇండియన్ మూవీస్తో ఆస్కార్ అందుకున్న వ్యక్తి లేరు. ట్రిపుల్ ఆర్ మూవీకి గోల్డెన్ గ్లోబ్ అవార్డ్స్లో రెండు నామినేషన్లు దక్కడం అంటే ఆస్కార్కి రూట్ క్లియర్ అవుతున్నట్టే అనుకోవాలా? ఆ ప్రశ్నకు సమాధానం దొరకాలంటే కేవలం ముప్పై రోజులు ఆగితే సరిపోతుంది. రెండు వేల ఇరవై రెండు ఏడాదికి సంబంధించి ఆస్కార్ అవార్డుల పండుగ రెండు వేల ఇరవై మూడు మార్చి పన్నెండున జరగబోతోంది. ఇక నామినేషన్లు మాత్రం జనవరి ఇరవై నాలుగున అనౌన్స్ చేయబోతున్నారు. సో ట్రిపుల్ ఆర్ ఎన్ని కేటగిరీలో నామినేట్ అవుతుందో తేలేది అప్పుడే అంటున్నారు. గోల్డెన్ గ్లోబ్ అవార్డులో నామినేషన్లు ఎన్ని దక్కినా అక్కడ ఏ కేటగిరీలో అయినా అవార్డు వస్తే ఆస్కార్ కూడా దక్కుతుందనే సెంటిమెంట్ ఉంది. ఆ జడ్జిమెంట్కి అంత వాల్యూ ఉంది కాబట్టి గోల్డెన్ గ్లోబ్ నామినేషన్లలానే అవార్డు దక్కితే కనీసం ఒక్క ఆస్కార్ అయినా ట్రిపుల్ ఆర్ టీంకి దక్కొచ్చు అంటున్నారు. ట్రిపుల్ ఆర్కి ఆస్కార్లో సీన్ ఎంతో తేలాలంటే కొత్త ఏడాది జనవరి ఇరవై నాలుగున అనౌన్స్ చేసే నామినేషన్లో తేలిపోతుంది. అంతకంటే ముందు జనవరి పదకొండున గోల్డెన్ గ్లోబ్ అవార్డ్స్ ప్రకటిస్తారు. అందులో ట్రిపుల్ ఆర్కి ఒక్క అవార్డు వచ్చినా హిస్టరీ క్రియేట్ అవుతుంది. ఆస్కార్కి మార్గం సుగమమయ్యే ఛాన్స్ ఉంది.